రోజుకు అవతారం ఎత్తుతున్నాడు మా గంగులు మామ. ఎప్పుడు ఏ గెటప్లో ఉంటాడో నాకే అర్థమైతలేదు. ఇవాళ ఏం చేస్తాడో ఏమో.
చెప్పా రాహుల్, టైం కాల్పీలు ఖరాబ్ చేయకు, ముచ్చట చెప్పు.
సార్, మీ ఆరోగ్యం బాగుందా సార్?
రాహుల్,
అగో మా మామ లెక్కనే కొడుతున్నాడు కదా.
నీకు ఒకటి క్లియర్ చెప్తాను, నెంబర్ 1 పాయింట్, గియే తగ్గించుకుంటే మంచిది.
మీరు మా మామ కాదా?
ఏం చెప్పినా నీకు, గీ ఓవర్ యాక్షన్ వద్దు, మంచిది కాదు అది.
ఏం లేదు సార్, చిన్న ఇంటర్వ్యూ కోసం వచ్చాను సార్. ఓకేనా సార్?
అమ్మో, మా మామ కానట్టున్నాడు.
టైం కాల్పీలు ఖరాబ్ చేయకు, ముచ్చట చెప్పు.
ప్రశ్న అడిగే ముందు జోకులు వద్దు సార్.
జీరో టాలెంట్ నేను ఇట్లా అనేసినావు.
Sorry, I'm sorry sir.
ఏం రాహుల్, నేను కొట్టే డైలాగ్ కొడుతున్నావు తమాషాలా?
అగో ఇవన్నీ KCR సార్ డైలాగ్స్ లెక్కనే కొడుతున్నాయే. ఇంకా ఏం అడుగుతారో చూద్దాం.
సార్, బండ్లు ఓడలైతే ఓడలు బండ్లు అయితే సార్, మీకు భయం పట్టుకుందా?
నాతోనే పెట్టుకుంటారా? నేను చెప్తూనే ఉన్నారు. ఏం రాహుల్ ఎక్కువైతుందా నీకు? ఏం పిచ్చోన్ లెక్క కనబడుతున్నాను? ఒకసారి ఓడిపోగానే లక్షలాది పుస్తకాలు చదివినా నాతోనేనా నువ్వు ముఖాముఖి? అంత దమ్ము ధైర్యం ఉన్నదా? ఏం చెప్పు.
సార్ మీరు ఓడిపోయారు సార్, అది గుర్తు తెచ్చుకొని మాట్లాడండి.
అయ్యి రాహుల్ ఏం మాట్లాడుతున్నా? ఒకసారి ఓడిపోగానే సుల్కనైనా నవ్విన నాప్సేనే వండిస్తా, ఏమనుకుంటున్నావు? That is KCR.
ఇది ఏం పంచాయతీ?
సార్ మీరు పెద్ద రైతే సార్, కానీ మొదలైతే ఇంటర్వ్యూ ఇయ్యండి సార్.
నువ్వు చావుతలేదారా?
అలవాటైంది కదా రాహుల్, ఎట్లా పోతుంది అడుగు.
సార్ మీకు సూటి ప్రశ్న.
నీకేమన్నా సిగ్గున్నదారా కొంచెమన్నా?
సరే చూడు రాహుల్, నేను క్లియర్గా ఒక్కడ మాట చెప్తున్నా, నువ్వు సూటిగా అడుగు, సుట్రంగా తిరిగి అడుగు, ఏం అడగాలనుకున్నావో క్లియర్గా అడుగు, that's fine.
కడుపుకు అన్నం తింటానావా పిండ తింటానావారా నువ్వు?
సార్ తగ్గించుకోవాల్సింది నేను కాదు సార్, మీరు ఇట్లా మాట్లాడి మాట్లాడే ఇంతవరకు తెచ్చుకోరు.
ఇదేం దిక్కుమాల ప్రశ్నవా? ఏ పార్టీ వాళ్ళు అడగమన్నారా నిన్ను? ఎవరిని అడుగుతున్నావు? కేసీఆర్ని అడుగుతున్నావు. నీకు మీద దిమాగ్ పనిచేస్తున్నా? Sorry Rahul, it's not correct, ఇది మంచి పద్ధతి కాదు. ఇక గిదే నేర్పించలేనే మీకు?
అంటే ఇప్పుడు ఓడిపోతుంది సార్ ప్రభుత్వం?
ఇగో రాహుల్, గుర్రం ఎగిరావచ్చా? ఎవరు చెప్పగలుగుతారు?
సార్ మీకు ఎందుకు సార్ అంత భయం? మీ ఎమ్మెల్యేలు సీఎంని కలవాలంటే ముందుగా నన్నే కలవాలి, నన్ను కలిచాకనే వెళ్ళాలి అని మీరు అంటున్నారంట. అంటే వాళ్ళు ఆ పార్టీలకు జంప్ అవుతారని మీకు భయమా?
ఏం మాట్లాడతారండి? గతం మర్చిపోయినంత ఏం మాట్లాడతారు?
ఏం మాట్లాడుతున్నా రాహుల్? అన్ని దిక్కుమాలిన మాటలు నేర్చుకుని వచ్చినావు. ఎవడు చెప్పిండా నీకు? ఎవడు నేర్పిస్తున్నాడు? వాళ్ళు అన్ని దొంగ మాటలు చెప్పి గెలిచిళ్ళు, తెలియదా మీకు? అయినా వాళ్ళు 5 ఏళ్ళు అధికారంలో ఉంటారన్న నమ్మకం మీకు ఉన్నదా? చెప్పా రాహుల్, చెప్పు, నువ్వు చెప్పవా?
సార్ మీ పార్టీ వాళ్ళే అంటున్నారు వాళ్ళ ప్రభుత్వం ఎక్కువ రోజులు నడవదని, మళ్ళీ మీ పార్టీ వాళ్ళే పోయి కలుస్తున్నారు. మళ్ళీ ఏంటి సార్ సంగతి?
అరే ఇరికిస్తే ఎవరన్నా పైసలున్నాను చూసుకుని ఇరికి బై.
ఏం సంగతే? ఇప్పుడు నిధులు నియామకాలు అన్నప్పుడు ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మనకు అవసరం పడుతుంది, పోయి మంచిగా చేసుకొని మంచిగా పనులు చేయించుకోవాలి. It's a clear.
సార్? మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు మళ్ళీ వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళకి అసలుకి ఇంత అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదంట కదా సార్?
తమ్ముడికి పిచ్చి పిచ్చి కథలు పడకు. నీ అసలు మత్తు మందిని చూసిన ఈ పిచ్చేసాలే బంద్ చేయి. ఎవరితో మాట్లాడుతాను అనేది తెలుసుకొని మాట్లాడు. ప్రశ్న అడిగే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయి. ఏమంటున్నావు?
అగ్గో బాగానే కోపం చేస్తున్నారు కదా.
అది కాదు సార్, అసలు సిట్టింగ్లను మారుస్తే మీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా సార్.
ఏం రాహుల్, అడ్డగోలు నిమ్మకాయలు ఏమన్నా నాలుగు బట్టల కాడ దొక్కొచ్చున్నావా? పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు. మేము ఎవరు చెప్తే తెలుసుకోనీకే లేం మేము. మీరు చెప్తేనే మేము ఇంత దూరం వచ్చినాం. చక్కగా మాట్లాడు. నువ్వు మాట్లాడేది ఎవరితో చూసుకొని మాట్లాడు. లేకపోతే ఏమైతే 100 మీటర్ల గొయ్యి తీసి బొంద పెడతా.
సార్ లాస్ట్ ఒక క్వశ్చన్ సార్, మీ పార్టీ వాళ్ళే మీ మాట వింటలేరని బయట టాక్ ఉంది, మళ్ళీ వాళ్ళ పార్టీ మారితే సార్?
ఇప్పుడు రాహుల్ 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 ఒక్కడిచ్చావు. నీ అడ్డగోలు ముచ్చట్లని పక్కన పెట్టు. నువ్వేదో ఆశ పెట్టుకొని అద్భుత కల్పనలు చూపిద్దామని వచ్చినట్టున్నావు. నేను ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు నాకు ఎవరు లేరు, అప్పుడు ఒక్కనే, ఓన్లీ వన్. కానీ ఈరోజు నా వెనకాల పెద్ద సైన్యం ఉన్నది, నేను తయారు చేసుకున్నా. మళ్ళీ కూడా సైన్యాన్ని సృష్టించుకోగలుగుతా. అది ఇది కాదంటే నువ్వు అన్నదే కనుక అయితే మళ్ళా ఉద్యమం చేసుడే.
అదే సార్, ఇప్పుడు మీ ఎమ్మెల్యేలు సీఎంని కలవాలంటే ముందుగా నన్నే కలవాలి, నన్ను కలిసినాకనే మీరు సీఎంని కలవాలి అని మీకు ఏమైనా భయం పుట్టుకుందా సార్?
మామా, ఓ మామా!
చూడాలి కదా, నేను మాట్లాడుతుంటే వినాలి కదా. ఆడోడు ఆడోడు మోపోయినారు పుట్టుగానే మామ మామ అని ఏమో రాహుల్ మొత్తుకుంటే అయిపోతా అది కాదు కదా. It's not correct.
Sir Dharna Chowk లేపేశారు కదా, మీ ప్రయత్నం మీదే, ఆల్ the best sir.
వీళ్ళ మాటలు వింటుంటే కేసీఆర్ సారే గుర్తుకు వస్తుండు. మొన్నట్లా కేటీఆర్ హరీష్ రావు సార్లు అన్నారు కదా, ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు నడవదంటే కేసీఆర్ సారేమో ఎమ్మెల్యేలు సీఎంను కలిస్తే సమాచారం ఇవ్వాలని అన్నాడట. మరి సారుకు ఎమ్మెల్యేలు పోతారని భయం ఉండే ఉంటది అన్నట్టు ప్రభుత్వం పడిపోతాది అన్నోళ్లకు నిన్న రేవంత్ సారు గట్టి కౌంటర్ ఇచ్చిండు.
6 నెలల కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని. నీ అయ్యా ఎవర్రా పడగొట్టేటోడు? పడగొడతారా? ఎవడు కొట్టేది? ఊర్లలో ఎవడన్నా ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలన్న ఆలోచన చేస్తే మీ ఊర్లో యాప చెట్టుకు కోదండం వేసి కొట్టండి, లాగుల తొండలు ఇడవండి. ఆడ అనుకుంటుండు 1,00,000 కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలినట్టు ఈ ప్రభుత్వం కూలుతుందని. నీ అయ్యా నువ్వు దోపిడీకి పాల్పడ్డావు కాబట్టి ఆ కాళేశ్వరం గాలి వస్తే కొట్టుకుపోయింది. ఈ ప్రభుత్వం గాలి కాదు కదా, నీ ఖాందాన్ మొత్తం వచ్చినా బోర్ల బొక్కలు పండబెట్టి తొక్కుతాం. ఎవడా నీ ప్రభుత్వం పడుతుందనో 6 నెలలకో 3 నెలలకో కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పిండంటే మూతి పండ్లు రాలుతాయని నేను చెప్పదలుచుకున్నా.
ఏమోనుల్లా చూద్దాం ఏమైతుందో ఏమో.